Hello friends, welcome to maata muchata. Tollywood సెలబ్రిటీలు ఎక్కువగా పార్టీలు చేసుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తుంటారు, వెకేషన్లకు కూడా వెళ్తుంటారు. ఇక మంచులక్ష్మి కూడా తన ఫ్రెండ్స్తో కలిసి ట్రిప్స్ వేస్తూ అప్పుడప్పుడు బాగా సందడి చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా తన ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మంచులక్ష్మి వెకేషన్ని అప్పుడప్పుడు ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. తన కూతురు విద్యా నిర్వాణను కూడా వెంట పెట్టుకుని వెళ్తుంటారు. ఇక తాజాగా మంచులక్ష్మి త్రోబ్యాక్ థర్స్డే అంటూ కొన్ని ఫోటోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేసింది. ఈ ఫోటోల్లో రకుల్ ప్రీత్, ప్రజ్ఞా జస్వాల్ అలాగే రకుల్ ప్రీత్ బాయ్ ఫ్రెండ్ కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక మంచులక్ష్మి ఎప్పుడూ రకుల్ ప్రీత్, ప్రజ్ఞా జస్వాల్, తాప్సీ అంటూ ఇలా వారితోనే వెకేషన్లకు వెళ్తూ ఉంటారు. తాజాగా ఈమె ఇంతవరకు తన ఫ్రెండ్స్తో కలిసి తిరిగిన ప్రదేశాలు, దిగిన ఫోటోలకు సంబంధించి కొన్ని పోస్ట్ చేశారు. ఆమె షేర్ చేసిన ఫోటోలు సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలు చూసి మంచులక్ష్మి డ్రెస్సింగ్కి అభిమానులంతా షాక్ అవుతున్నారు. రకుల్ ప్రీత్, ప్రజ్ఞా జస్వాల్, మంచులక్ష్మి ముగ్గురు కూడా హాట్ లుక్లో కనిపించడంతో ఈ పిక్స్ చూసి పిచ్చెక్కిపోతున్నారు నెటిజన్లు. ఎంజాయ్ అంటూ సోషల్ మీడియాలో కమెంట్ల మూత మోగిస్తున్నారు. మెరిసిపోయే డ్రెస్సులు వేసుకుంటూ హాట్ గేరేస్తుంది. ఎప్పటికప్పుడు తన సినిమా, ఫ్యామిలీ అప్డేట్స్ షేర్ చేయడంతో పాటు సమాజంలో జరుగుతున్న పలు అంశాలపై రియాక్ట్ అవుతూ ఉంటుంది మంచులక్ష్మి. ఈ మధ్య కాలంలో తన గ్లామర్ లుక్స్కి సంబంధించిన ఫోటోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేస్తూ సెన్సేషన్ని క్రియేట్ చేస్తుంది. వయసు పెరిగినప్పటికీ దాన్ని కవర్ చేసుకునేందుకు మోడర్న్ డ్రెస్లు, మేకప్లు వేసుకుంటున్న మంచులక్ష్మిని బాడీ షేమింగ్ పేరుతో కొంతమంది నెటిజన్లు ఆట పట్టిస్తున్నారు. ఎవరు ఎలా వెటకారం చేసినా తన పని తను చూసుకుంటూ పోతుంది ఈ మంచివారమ్మాయి. ప్రస్తుతం సినిమాలు, వెబ్ సిరీస్లు చేస్తూ పలు టీవీ షోస్లో బాగా సందడి చేస్తుంది. కెరీర్ని కాస్త డిఫరెంట్గా ప్లాన్ చేసుకుంటూ అవకాశం ఉన్న ప్రతిసారి తన స్నేహితులతో కలిసి ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. తాజాగా ఆమె షేర్ చేసిన కొన్ని ఫొటోస్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్పై మీరు కూడా ఒక లుక్ వేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.